హాయ్ అండి, నమస్తే. మనం కాకరకాయ ఫ్రైతో ఇలా చపాతీ అయితే తయారు చేసుకుందాం. సాయంకాలం చక్కటి చపాతీ. కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు సోనా మసూర్ బియ్య పిండి తీసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోండి. హెల్త్కి చాలా మంచిది, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. ఇలా మీకు పూరి ప్లస్ ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే చపాతీ పీట మీద అయినా సరే చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక కవర్ అయితే యాడ్ చేసుకుని దానిపైన ఈ చపాతీ ముద్ద అయితే పెట్టుకొని మళ్ళీ దానిపైన ఒక కవర్ అయితే యాడ్ చేసుకుని 2 సార్లు ఫ్రెష్ అయితే చాలు, ఈజీగా చపాతీ అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ వేసుకుంటే చపాతీ లాగుంటుంది, ఆయిల్ వేయకపోతే రోటీ లాగుంటుంది. మీకు ఏ విధంగా కావాలితే ఆ విధంగా కాల్చుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఈజీగా ఎలా అయితే వచ్చేసిందో. ఇలా అయితే మొత్తం అన్నీ కూడా తయారు చేసుకుందాం. హెల్దీ ఫుడ్ అండి, ఎవరు కూడా ఇలా తయారు చేసి ఉండరు. డిఫరెంట్గా గోధుమ పిండి బియ్య పిండితో చాలా టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది కాకరకాయ ఫ్రైతో. తప్పనిసరిగా ట్రై చేయండి. ఆల్రెడీ నేను కాకరకాయ ఫ్రై అయితే పెట్టాను. వీడియోలు కూడా చాలా చక్కగా చూశారు. కామెంట్లు కూడా మంచి కామెంట్లు అయితే వచ్చినాయి. రిప్లై కూడా 100% ఇచ్చాను. చూడండి, ఈ విధంగా మీకు నచ్చిన విధంగా కాల్చుకోవచ్చు. మీకు ఆయిల్ కావాలితే యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి కావాలితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఆల్రెడీ కాకరకాయ ఫ్రైలో ఆయిల్ ఎక్కువగా వేసుకుని తయారు చేసుకున్నాం కదా. ఈ విధంగా అయితే కాల్చుకోండి మొత్తం. ఈ చపాతీ తినటం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే కాలుతున్నాయో. బాగా మనకి పూరీలా కూడా పొంగుతూ ఉంటాయి చక్కగా. ఈ విధంగా పొంగుతూ ఉంటాయి. మనం బియ్య పిండి యాడ్ చేసుకున్నాము గోధుమ పిండిలో. మొత్తం చపాతీలన్నీ కూడా ఇలాగైతే కాల్చుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ఒక చుక్క ఆయిల్ లేకుండా, ఈ కాలాన్ని బట్టి డాక్టర్లు ఆయిల్ లేకుండా ఫుడ్ తీసుకోవాలని చెప్తున్నారు. ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు హెల్తీగా ఉండండి. కొంచెం పొంగు వచ్చిన తర్వాత అయితే ఇలా అయితే తిరగవేసుకోవచ్చు, లేకపోతే పక్కకు పెట్టేసుకోవచ్చు. చక్కగా అన్ని కాలుతమత అయిపోయి చక్కటి అరిటాకు అయితే తీసుకుని ఇలా చపాతీలన్నీ కూడా వేసేసుకోండి. రోటీ అనొచ్చు, చపాతీ అనొచ్చు, ఏ విధంగా అన్నా పిలుచుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది ఇవి తీసుకుంటాం వల్ల. ఇలా మొత్తం చల్లారి పెట్టుకోండి. కొంచెం చల్లారి పెట్టుకోవటం వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకదానిపైన ఒకటి వేస్తే మెత్తబడిపోతాయి, టేస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ మధ్యాహ్నం కాకరకాయతో రైస్ అయితే తీసుకున్నాము. సాయంకాలం పూట ఇలా రోటీలోకి, చపాతీలోకి ఇలా కాకరకాయ ఫ్రై అయితే తీసుకోండి. హెల్తీ ఫుడ్ అండి. సాయంకాలం పూట ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే తీసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. మీకు నచ్చిన విధంగా మడుచుకోవచ్చు, చుట్టుకోవచ్చు, అలాగే పీసెస్ కింద కూడా తీసుకోవచ్చు. మీకు ఏ విధంగా వీలవుతే ఆ విధంగా అయితే తయారు చేసుకోండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కాకరకాయ ఫ్రైతో చపాతీ, రోటీ రెండు విధాలుగా పిలుచుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా మడిచేసుకోండి.
ఒకదానిపైన ఒకటి పెట్టుకోవడం వల్ల చక్కగా మడత కూడా మనం పెట్టిన విధంగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం తయారు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో చక్కటి టేస్టీ గల కాకరకాయ ఫ్రైతో మనం చపాతీ రోటీ అయితే తయారు చేసేసుకున్నాము. నా వీడియో నచ్చితే కనుక మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ, అద్భుతం, అమోఘం. ఒక సంవత్సరం పాప కానించి 90 ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చు. ఎంతో స్మూత్గా మెత్తగా ఉంటాయి ఈ రోటీ చపాతీ. తప్పనిసరిగా ట్రై చేయండి. టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మంచి రెసిపీతో. ఒకటి కాదు, రెండు కాదు, తినే కొలది తినాలనిపిస్తుందండి. Bye bye.